ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు రూరల్ పరిధిలోని పడారుపల్లి మినీ బైపాస్ మెయిన్ రోడ్లో సన్ రైడ్ సోలార్ షోరూంను ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆత్మకూరు వెంకటేశ్వర హాస్పిటల్ అధినేత డాక్టర్ ప్రణీత్ హాజరయ్యారు. సందర్భంగా సన్ రైడ్ సోలార్ వ్యవస్థాపకులు సయ్యద్ నజీర్ బాషా చేతుల మీదుగా ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు కేంద్రంగా సోలార్ హబ్ను ప్రారంభించామన్నారు. నాణ్యత కలిగిన మన్నికైన సోలార్ ప్రొడక్టులను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలరు వినియోగించుకోవాలన్నారు. అనేక ఆఫర్లు ఉన్నాయని ప్రజలందరూ ఉపయోగించుకోవాలన్నారు. సోదరులు ఇన్వర్టర్లు, సోలార్ పంపు సెట్లను అనేక ప్రొడక్టులు ఉన్నాయన్నారు. ప్రస్తుత విద్యుత్ ఖర్చులు పెరుగుతున్న పరిస్థితుల్లో సోలార్ ఉత్పత్తులు ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని, సన్ రైడ్ సోలార్ సంస్థ నాణ్యమైన బ్యాటరీస్, ఇన్వర్టర్లను సరసమైన ధరలకు లభిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో sun rise solar chief managing officer Syed Zameer, doctor Praneeth, Sheikh Yazdani, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Hi everyone, I am Nazir Basha Sayed uh, from Dubai. We are uh, long time in this business. We started a new branch in uh, Nellore. యాక్చువల్గా మేము ఏంటంటే ఎక్స్పోర్ట్లో చాలా సంవత్సరాల నుంచి ఉన్నాము. Own product, everything is quality products we launch in Nellore also. ఒక హబ్గా, ఎక్స్పోర్ట్ హబ్గా నెల్లూరు నుంచి మనం స్టార్ట్ చేసాం. సౌత్ ఇండియా మొత్తం మనం టార్గెట్ చేసుకొని ప్ర- ప్రతి ఒక్కరికి ఒక నా నాణ్యత కలిగిన వస్తువులు, ఒక ప్రోడక్ట్, మంచి ప్రోడక్ట్ ప్రతి ఒక్కరికి చేరాలని ఒక ఉద్దేశంతో ఈ సన్ రైడ్ సోలార్ అనే ప్రోడక్ట్ తయారు చేయడం జరిగింది. దీనికి ప్రైస్ కానీ, క్వాలిటీ కానీ, వారంటీ పర్పస్ కానీ అన్ని విధాలుగా కస్టమర్కి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం స్పెషల్ కొద్ది కొన్ని స్టార్టింగ్ ప్రారంభోత్సవం ప్రామో సారీ ప్రారంభోత్సవం సందర్భంగా కొన్ని ఆఫర్స్ పెట్టున్నాము. అవి మన డిస్ట్రిబ్యూటర్ ద్వారా మీ అందరికీ చేరుతాయి. ఆ,
సార్, ఇక్కడ ఏమేమి ఉన్నాయి బ్యాటరీస్?
ఇక్కడ మన కాడ ప్రొడక్ట్ వచ్చి solar batteries, inverter batteries plus four week four wheeler batteries, ఇంకా మనకి టూ వీలర్స్ కానీ, సోలార్ ప్యానల్స్ కానీ, ప్యూర్ సైన్ వేవ్ ఇన్వర్టర్స్ కానీ, హైబ్రిడ్ సోలార్ ఇన్వర్టర్స్ కానీ అన్నీ అందుబాటులో ఉంటాయి. ఇదిగాక మనకి ఒక వాటర్ పంప్స్, అగ్రికల్చర్ ఫార్మ్స్ కోసం సోలార్ వాటర్ పంప్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే చాలా ఉపయోగం. ఎలక్ట్రిసిటీ అవసరం లేకుండా మనం వాటర్ పంప్స్ యూజ్ చేసుకోవచ్చు. అగ్రికల్చర్ని మనం చాలా మంచిగా యూజ్ చేసి దీంట్లో బెనిఫిట్ చాలా ఉంటాయి. ఎలక్ట్రిసిటీ అవసరం లేదు. మనం ఎంత సన్లైట్ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి మనకి ఫోర్ ఓ క్లాక్ వరకు ఫ్రీ వాటర్ వితౌట్ ఎలక్ట్రిసిటీ మనం యూజ్ చేసుకోవచ్చు వాటిని. ఇంకా కొత్త కొత్త ప్రోడక్ట్స్ కూడా లాంచ్ అయ్యే త్వర త్వరలో లాంచ్ చేస్తాం. అవన్నీ మీకు ఆ, మా డిస్ట్రిబ్యూటర్ ద్వారా మీకు అందరికీ తెలియజేస్తాం.
సార్, లొకేషన్ బోలో, లొకేషన్.
ఆ, నెల్లూరు ఆ, పడారుపల్లి మెయిన్ రోడ్డు మీద ఈ location Ashok Nagar mini.
Sunride Solar batteries and inverters distribution main distribution point Nellore డిస్టిక్లో ఓపెన్ చేయడానికి నన్ను చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది. దీన్ని చైర్మన్గా నజీర్ గారు, వాళ్ళ బ్రదర్స్ జమీర్ అండ్ ఇంకా వాళ్ళ పార్ట్నర్స్ అందరు కూడా ఉన్నారు. ట్వంటీ ట్వంటీ నుంచి వీళ్ళు ఎక్స్పోర్ట్ బిజినెస్లో ఉన్నారు. ట్వంటీ ట్వంటీ తర్వాత ఇండియాలో కూడా వీళ్ళు ఎక్స్పాండ్ చేయాలి, మన కంట్రీకి మనం మన ఓన్ బ్రాండ్ మన కంట్రీకి పరిచయం చేయాలని చెప్పి ఢిల్లీలో manufacturing old own manufacturing unit పెట్టి హైదరాబాద్లో కూడా బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేయడం జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో వీళ్ళు మన నెల్లూరు హోమ్ టౌన్లో కూడా మనం ఏదో ఒకటి చేయాలి, మన నెల్లూరుకి కూడా మన ఓన్ బ్రాండ్ కస్టమర్స్కి అందరికీ ఉపయోగపడాలనే ఒక మంచి ఆలోచనతో ట్వంటీ ఫోర్ నుంచి ట్రై చేస్తూ ఈరోజు ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఫిబ్రవరి ఫస్ట్న నెల్లూరులో కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోడక్ట్ పర్సనల్గా నేను కూడా ఒక టూ ఇయర్స్ నుంచి మా హాస్పిటల్కి కానీ ఇంటికి కానీ మా ట్రస్ట్ బిల్డింగ్ కూడా వీళ్ళు నజీర్ అడగంగానే మాకు సప్లై చేశారు. టూ ఇయర్స్ నుంచి we are also using the same product and it's very genuine product and చాలా కాన్ఫిడెంట్గా మనం దీన్ని ఈ ప్రోడక్ట్ని వాడచ్చు. ఫైనల్గా వీళ్ళు చెప్పేది ఏంటంటే మనం ఇచ్చే ఎండ్ కస్టమర్ హ్యాపీగా ఉండాలి. ప్రతి కస్టమర్ కూడా మనకి వాళ్ళ అనుకున్న ప్రైస్లో సర్వీస్ కూడా ఫ్రీగా అవైలబుల్గా ఉండేలాగా చేద్దామని వీళ్ళు మంచి ఆలోచనతో స్టార్ట్ చేశారు. త్వరలో నెల్లూరులో ఒక ఇండస్ట్రీ కూడా స్టార్ట్ చేస్తామంటున్నారు. అది కూడా చేస్తే ఒక థౌజండ్ మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేసి నెల్లూరు డిస్టిక్ వాళ్ళుగా నెల్లూరు డిస్టిక్కి మంచి ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేస్తారు. ఇది ఎంతో పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ అందరికీ.
మీరు మాట్లాడండి sir.
Let me introduce our Sunride Solar in India, Andhra Pradesh, in Nellore town. Why Nellore town? Nellore is our hometown, so we have started here to serve everywhere from here to south to north. That is our motivation.
In further, see, we are going to launch new new products in this segment. Now we have solar batteries, inverter batteries, four wheeler, two wheeler batteries, everything we have in same segment. Okay. Now the price reason from uh, compared to other brands, we have very better price because we need to support our customers, because customer is the king of the market. If customer is satisfied, satisfied, everybody is satisfied. Because if no customer, nobody is exist here. That's our motivation. So simply, you have better option, better choice, better quality, and everything is better. Why? Because see, we started from uh, past twenty years in export. Okay, now after twenty years, like uh, two thousand twenty, we started in India. Why? Uh, for ex- exporting from India to other countries like African countries and Asian countries, Middle East, Gulf countries. Now we are decided to do in India. Why? Because see, everybody don't know about us. Everybody knows other some brands, but we have reputed in other countries. But our hometown, nobody knows us. That's why we started here to know everyone, to expand our business, to know everyone, to support everyone and give everyone. They have, uh, if everyone is happy, we are also happy in business segment. Okay. So आप सब देखे अभी ये सनराइज सोलार इसलिए लॉन्च किया है क्यों कस्टमर को सेटिस्फाइड चाहिए, क्यों कस्टमर को सर्विस का दिक्कत नहीं आना है, इसलिए कस्टमर को जो कभी भी क्यों रहता है कोई सा चीज लेगा कस्टमर हैप्पी रहना है, क्यों वो यूज करने ले रहा। अभी हमारा पूरा इन्वर्टर है, प्रीमियम मॉडल है, तो डिस्प्ले में आपको जो भी दिखेगा उसमें कुछ प्रॉब्लम है आप इधर रेक्टिफाई कर सकते हैं। अभी इधर से हमारा एग्जाम्पल जा रहा Nigeria, from here to Nigeria nine thousand kilometre, so हम नहीं जा सकते रिपेयर करने के लिए। अब बेटर क्वालिटी देंगे, कस्टमर को टेंशन नहीं है, इसके लिए हम उतना अच्छा क्वालिटी सोच के रखा है पूरा। आप पूरा देख सकते हैं सर्विस क्या, क्वालिटी क्या, पूरा ओपन करके ओपन चैलेंज है हमारा क्वालिटी का और बेटर प्रोडक्ट का। ओके, बाद में और आपको कुछ भी चाहिए या हम रेडी है, twenty four by seven customer care है, सर्विस है, हमारे डिस्ट्रीब्यूटर्स है, डीलर्स है। So we are expanding entire India, starting south to north. Okay, अभी कुछ ऐड करना है ना, उसमें हम आपको बाद में विनती देंगे। So same will start again. Okay, thank you for everyone to support us, use us and give greetings, and inshallah I hope everybody is happy or happy. Okay, thank you so much. Yes.
ఈరోజు నెల్లూరు టౌన్లో sun right solar batteries and inverters వారి షోరూమ్ అనేది ఓపెన్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ షోరూమ్కి సంబంధించి మేము బుచ్చిరెడ్డిపాలెం, సంగం, కోవూరుకు సంబంధించి మేము డిస్ట్రిబ్యూటర్లుగా గత రెండు సంవత్సరాల నుంచి వీళ్ళతో ప్రయాణం చేస్తున్నాము. ఈ సన్ రైడ్ సోలార్ బ్యాటరీస్ అనేది చాలా మంచి ప్రోడక్ట్స్. వీళ్ళు బ్యాటరీస్ కావచ్చు, టాల్ ట్యూబులర్ బ్యాటరీస్ కావచ్చు, లీథియం బ్యాటరీస్ కావచ్చు, వాల్ మౌంటెడ్ బ్యాటరీస్ కావచ్చు, ఫోర్ వీలర్ బ్యాటరీస్ కావచ్చు, ఇన్వర్టర్ బ్యాటరీస్ కావచ్చు, ప్రతి ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర చాలా మంచి క్వాలిటీతో ప్రజలకు అందించడం జరుగుతుందండి.
ఇప్పుడు మార్కెట్లో చూస్తే రకరకాల ప్రోడక్ట్స్ వచ్చున్నాయి. ఆ ప్రోడక్ట్స్తో మన సన్ రైడ్ బ్యాటరీ ప్రోడక్ట్స్ని కంపేర్ చేసుకుంటే వెయిట్ పరంగా కావచ్చు, క్వాలిటీ పరంగా కావచ్చు, బ్యాకప్ పరంగా కావచ్చు, చక్కటి పెర్ఫార్మెన్స్ ఇస్తుందండి. కాబట్టి నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాలో ప్రజలందరూ ఈ sun ride batteries and inverter షోరూమ్కి ఒకసారి విజిట్ చేసి ఒకసారి మా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ని తీసుకోండి. చాలా చాలా మంచి products. Twenty five twenty four by seven మనకి కస్టమర్ సర్వీస్ సపోర్ట్ ఉంటుంది. దాంతోపాటు వారంటీ గ్యారంటీతో మంచి వారంటీ గ్యారంటీ ఇస్తున్నారండి. వారంటీస్లో మీరు ఎలాంటి అనుమానం పడాల్సిన అవసరం లేదు. టూ వీలర్స్ బ్యాటరీస్ కూడా ఈరోజు మార్కెట్లోకి వచ్చున్నాయి. ఆ టూ వీలర్ బ్యాటరీస్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. వేరే కంపెనీస్ బ్యాటరీస్తో చూసుకుంటే వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. బ్యాటరీస్ ఖచ్చితమైన గ్యారంటీ వారంటీ ఇస్తున్నారు. అలాగే మనం ఇన్వర్టర్ బ్యాటరీస్ ఇన్వర్టర్స్ చూసుకుంటే డిస్ప్లే ఇన్వర్టర్స్ వస్తున్నాయండి. అలాగే మనకి వన్ ఫిఫ్టీ కావచ్చు, వన్ సిక్స్టీ ఫైవ్ కావచ్చు, టూ హండ్రెడ్ కావచ్చు, టాల్ ట్యూబులర్ బ్యాటరీస్ కూడా వెయిట్ కూడా చాలా చక్కగా ఉంది. వారంటీ కూడా నియర్లీ ఫిఫ్టీ ఫోర్ మంత్స్ ఇస్తున్నారండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి క్వెరీస్ ఉన్నా ఒకసారి నెల్లూరులోని sun ride solar inverters and battery షోరూమ్కి ఒకసారి విజిట్ చేయండి. ఓకేనా? ప్రతి ఒక్కరికి మంచి ప్రోడక్ట్ వస్తుంది. ఈరోజు మార్కెట్లో రకరకాల ప్రోడక్ట్స్ వచ్చున్నాయి. ఓకేనా? ఇవి ఒక నెల వేస్తున్నాం, రెండో నెలలు వెళ్ళిపోతున్నాయి బ్యాటరీస్. వారంటీస్ గ్యారంటీస్ ఎవరు ఇవ్వటం లేదు. ఈ రోజు వీళ్ళు దుబాయ్లో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి మ్యానుఫ్యాక్చర్ రంగంలో ఉండి మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇండియాలోనే కాదు, కెన్యా కావచ్చు, నైజీరియా కావచ్చు, మిడిల్ ఈస్ట్ కావచ్చు, మనకి గల్ఫ్ కంట్రీస్ కావచ్చు, మ- ఎన్నో కంట్రీస్కి వీళ్ళు ఏం చేస్తున్నారంటే పాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి వీళ్ళు ఏం చేస్తున్నారంటే బ్యాటరీస్ సప్లై చేస్తున్నారు. ఈ రోజు వీళ్ళు మన మదర్ కంట్రీకి ఏదైతే ఇండియాలో కూడా మనం సర్వ్ చేయాలా, ఇండియాలో రకరకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. వాళ్ళకి మనం ఏం చేయాలంటే వాళ్ళకి ధీటుగా ఎదుర్కొని పబ్లిక్కి, ప్రజలకి ఒక నాణ్యతమైన ప్రోడక్ట్ ఒక మంచి ప్రైస్తో ఇవ్వాలని ఈరోజు హైదరాబాద్లో ఫ్యాక్టరీస్ పెట్టుకొని నెల్లూరుని ఏం చేస్తున్నారంటే ఒక కేంద్రంగా తయారు చేసుకుని ఏం చేశారంటే ఇక్కడి నుంచి ఫిబ్రవరి ఫస్ట్ షోరూమ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజలందరూ ఈ కంపెనీకి సహకరించి దాదా ఈ కంపెనీకి సహకరించి వాళ్ళ వాళ్ళ వ్యాపారం ఆ, అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన సన్ రైడ్ సోలార్ యాజమాన్యానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి.